రీసెంట్ గా హీరోయిన్ కాజల్ అగర్వాల్ ఒక చెప్పుల షాప్ లో స్పెషల్ కలెక్షన్ ఒకటి లాంచ్ చేయడానికి హీరోయిన్ సమంతతో కలిసి వచ్చింది. ఈ సమయంలో కాజల్ చైర్లో కూర్చున్నప్పుడు తన తెల్లటి పిక్కలను కెమెరా కళ్లకు దారబోసింది. గతంలో కూడా ఇలా షార్ట్ డ్రెస్సుల్లో చాలా సార్లు ప్రైవేట్ ఈవెంట్స్ కు వచ్చింది కాజల్. అయితే అభిమానులకి మాత్రం ఈసారి ఆమె మోకాలి చిప్పలను చూస్తుంటే చాలా సన్నబడిపోయినట్లు, ఆమె కాలికి ఏదో అయినట్లు కనిపించింది. ఒక ప్రక్కన జాక్వెలిన్ ఫెర్నాండెస్ వంటి భామలు ఏకంగా తమ కాళ్ల కర్వతో పడేస్తుంటే కాజల్ ఏంటి తన కాళ్లను ఇలా తయారు చేసుకుంది అనే సందేహం రావచ్చు. కారణం ఏంటంటే అప్పట్లో కాజల్ బొద్దుగా ఉందని అందరూ కామెంట్ చేయడంతో బీభత్సమైన డైటింగ్ చేసి వెయిట్ తగ్గిపోయింది. దానితో కాళ్ళు కూడా అలా బక్కపడిపోయాయి. సడన్ గా స్లిమ్ అయితే ఇలాగే బాడీ లాంగ్వేజ్ మారిపోయే ఛాన్స్ ఉంది. బ్రహ్మోత్సవం సినిమాలో ఆఫర్ రాగానే ఎగిరి గంతేసి మరీ షార్ట్ టైంలో స్లిమ్ అయిపోయింది ఈ చందమామ. మరి ఇప్పటికైనా కాజల్ చేసిన తప్పును తెలుసుకొని లావ్ అవుతుందేమో చూడాలి. మూడు భాషల్లో తీసిన సినిమా అయినప్పటికీ స్టార్ హీరో నటించని ఓ లేడీ ఓరియంటెడ్ సినిమాకు 70 కోట్ల బడ్జెట్ పెట్టడం అన్నది ఆశ్చర్యకరమైన విషయం. ఊరికే డాబు కోసం చెప్తున్నారో మరి నిజంగానే అంత బడ్జెట్ అయిందో తెలియదు కానీ తమన్నా లీడ్ రోల్ చేస్తున్న అభినేత్రి సినిమా 70 కోట్లంటూ ప్రకటన ఇచ్చాడు ఈ చిత్రాన్ని తెలుగులో సమర్పిస్తున్న కోనా వెంకట్. ప్రభుదేవ కీలక పాత్ర పోషిస్తున్న ఈ సినిమాను మద్రాసుపట్నం, నాన్న లాంటి సినిమాలు తీసిన ఏఎల్ విజయ్ రూపొందిస్తున్నాడు.